అమ్మమ్మ, ఈ ఆకులు ఎందుకు?
ఈ ఆకులా పిన్నికి పాప పుట్టింది కదా చెల్ల, అయితే స్నానం పోయాలి.
ఉమ్. ఉమ్. ఆ.
స్నానం పోయాలంటే మన సాంప్రదాయం ప్రకారం ఈ ఆకులు వేసి వేడి నీళ్ళల్లో బాగా ఉడికిచ్చి స్నానం పోయాలి.
ఉమ్. ఆ. ఆ.
స్నానం పోస్తే మంచిదని పెద్దలు చెప్పారు.
ఆ. ఆ.
అట్లనే చేస్తాను నేను కూడా.
ఆ.
ఇవాళ స్నానం పోయాలి. ఇవాటికి తొమ్మిది రోజులు.
ఆహా.
అర్థమైందా?
అర్థమైంది.
నువ్వు కూడా గుర్తుపెట్టుకో, సరేనా?
అమ్మమ్మ, గట్టి ఉంది ఇది, గట్టి ఉంది.
నువ్వు కూడా నీ పిల్లలకు పోయి.
ఇంకేముందమ్మా? ఇదే అంతే.
సరే, ఎందుకు అంటున్నావు? అమ్మమ్మ, ఇక్కడ పొక్క పట్టింది.
ఒక్క పడ్డదా? దీన్ని ఏమో అరకాకు అంటారు దీన్ని. ఇదేమో ఆయిలాకు, ఇది ఆయిలాకు, ఇది అరకాకు.
ఆ, ఆ,
దీన్నే జమాయిలాకు అని కూడా అంటారంట.
ఆ.
రెండు కలిపి ఉడికియాలి.
ఇది ఇది
అది కూడా జమాయిలాకే.
అది అది అల్లేనా లేనా?
అయ్యి
ఇలా
అదే
చిన్న చిన్న ఉంది.
చిన్న చిన్నగా ఉన్నా లేతది అది, ఇంకా ముదిరిపోలే దానిది ఆకు.
చూడు.
నీ లెక్క లేత పిల్ల,
చూడు.
అదే ఎయ్ ఎయ్.
ఏదా?
లేత పిల్ల.
అమ్మా, చెల్లె కూర ఈడీలేనా?
కాదు మామ, ఈ నీళ్ళు పోయొద్దు చెల్లకు. మామూలుగా ఫ్రెష్ నీళ్ళు వేడి చేసి వీటితో చేయించాలి. ఒక పిన్నికి ఒక్కదానికే ఈ నీళ్ళతో స్నానం చేయించాలి.
ఫస్ట్ నేను చిన్నప్పుడు కూడా అదే ఇవి ఇది చుంచి చేసుకున్నా.
ఇది చిన్నప్పుడు కూడా నువ్వు దుంచుకున్నావా, మేము దుంచినావా?
నేను చుంచిన.
వామ్మో, ఏడుండి దుంచినావు?
అప్పుడు నేను బయటకు వచ్చినావు కదా.
నువ్వు బయటకు వచ్చి ఆకు దుంచుకొని మీ మమ్మీ స్నానం చేయించి నువ్వు చేసినావా? వామ్మో, గ్రేటే నువ్వు.
మా మమ్మీ చిన్న ఉంది కదా.
మరి మీ చెల్లె ఎందుకో దుంచుకుంటలేదు ఇప్పుడు?
ఉమ్, ఉమ్.
మీ చెల్లె ఇదే
ఇదేనా ఇది? ఇది చూడు, ఇది చూడు.
అదే అదే.
ఇదేనా?
ఇది అరకాకేనా? అరకాకేనా? అదేనా? నాకైతే తెలుస్తలేదు. చెవ్వ చెవ్వాకంటే తెలుసా నీకు?
ఆ?
కాక చిన్నపిల్లలకేమో చెవ్వాకు దొండాకు పసరు రుద్ది చేయి కొద్దిసేపు రుద్ది ఒళ్ళుకు తర్వాత స్నానం పోయాలి. ఇంకా అది తేలే ఆకు తాతమ్మ తెస్తా అన్నది, ఇంకా ఆకు తేలే అది.
చిన్న పెట్టచ్చు కదా పిచ్చి ఫిలో.
చిన్న పెట్టచ్చుగా,
అమ్మ మేము పడేనా?
పడేయద్దు, మంచిదే అది కూడా అందులో వేసి
నేను పిచ్చిపోలా. ఆ?
మంచిగా పెడితే మరి.